Sí, se paró de nada ¿no? ¿no? లక్షలాది మంది భక్తులు మరి యొక్క తిరుపతికి వస్తారనేటువంటి ఆలోచనతో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి సమయాన్ని కేటాయించే విధంగా లేదైతే స్లాటెడ్ దర్శనాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మరి పది పదకొండు పన్నెండు మూడు తేదీల్లో కూడా ఇస్తామనే ప్రకటన అనేటువంటిని రావడం జరిగింది దానికి ఒక రోజు ముందుగానే అటు కర్ణాటక తమిళనాడు మన ఆంధ్ర పెద్ద ఎత్తున లక్షలాది మంది భక్తులు తరలి రావడంతో మరి అక్కడ అనుకున్నటువంటి విధంగా మరి ఒక ఆమెకు అస్వస్థతకు గురవడంతో ఆవిడ్ని ఆసుపత్రికి పంపించాలనేటువంటి ఆలోచనతో మరి గేటు కొద్దిగా ఓపెన్ చేయడంతో ఆ యొక్క టికెట్ల కోసం ఓపెన్ చేశారనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున అందరూ ఒక్కసారిగా ఈ సంఘటన జరగడం చాలా చాలా దురదృష్టకరం మరి ఇందులో నలభై ఎనిమిది మందికి గాయాలు అవ్వడం అదేవిధంగా ఆరుగురు చనిపోవడం చాలా దురదృష్టకరం వెను వెంటనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి ఇమ్మీడియట్లీ మంత్రులు ఆ తిరుపతికి వెళ్ళి దగ్గరుండి ఆ క్షతగాత్రులు ఎవరైతే గాయలు ఉన్నారో వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం ఎంత ఖర్చైనా కూడా వాళ్ళకి దగ్గరుండి వైద్యం అందించేటువంటి విధానం అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఆ పోస్ట్ మార్టం కానీ అదేవిధంగా వారి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మరి ధైర్యం చెప్పి ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తి మరి ఆ యొక్క కుటుంబానికి చేరేంత వరకు కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేయమనేదైతే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారం ఈరోజు మంత్రులు కూడా వచ్చి దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా ఏదైతే ఆ భద్రతా లోపాలలోనా లేకపోతే అనుకోని విధంగా సంఘటన జరిగిందా లేదా ఇతరత్రా ఏదైనా మరి ఉందా అనే విషయాన్ని ఖచ్చితంగా దర్యాప్తు చేసి భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా ఏ రకంగా తీసుకోవాలనేది అక్కడ ఉన్నటువంటి సంఘటనలో ఉన్నటువంటి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి అదేవిధంగా సీసీకి మరివన్నీ కూడా పరిశీలన చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు మధ్యాహ్నం వచ్చి ఆ క్షేత్రగాత్రులు ఎవరైతే గాయాలు పాలనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించిన తర్వాత మరి టీటీడీ తోటి అదేవిధంగా అధికారితో కూడా రివ్యూ చేస్తారు కాబట్టి ఆ రివ్యూ ద్వారా తదుపరి తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియదు మాట్లాడదా కొన్ని ఏదైనా ఒక దురదృష్టకర సంఘటన జరిగింది ఎందుకంటే కొన్ని లక్షలాది మంది ప్రజలు ఈ రోజు వైకుంఠ ఏకాదశి దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా దర్శించుకుందామని అతని ఆశీర్వాదం తీసుకుందామని దూర దూర ప్రాంతాల నుంచి మిగతా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఈ రోజు భక్తులు చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది అదే విషయం ఏంటంటే ఇది చాలా దురదృష్టకర సంఘటన ఎందుకంటే టిడి ఈసారి లక్షలాది మంది ప్రజలు వస్తారనే సంగతి తెలిసి చాలా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఈ టిడి చేసిన ఏర్పాట్లని ప్రభుత్వం చేసిన ఏర్పాట్లని కూడా నిన్న ఉదయమే చాలా మంది భక్తులు కూడా కొనియాడిన సందర్భాన్ని కూడా సందర్భంగా గుర్తు చేయాలి నిజంగా ఒక దురదృష్టం ఒక ప్రాణాన్ని కాపాడిపోయి నా సందర్భంలో జరిగిన సంఘటన అక్కడ తొక్కిసలాట జరిగింది దురదృష్టం శాస్తూ సుమారుగా ఐదుగురు ఒక చోట ఆరుగురు ఒక చోట కూడా ఒక ఒకరు ఒక చోట ఐదుగురు ఒక చోట ఒకరు ఒక చోట చనిపోవడం జరిగింది ఓవరాల్గా ఆరుగురు చనిపోవడం జరిగింది ఆ ఆరుగురిలోని కూడా ఎక్కువ మంది మన విశాఖపట్ విశాఖపట్నం ప్రజలు వాసులు కూడా ఉండటం నిజంగా చాలా బాధాకరం ఈ సంఘటన జరిగిన తర్వాత సంఘటన జరిగిన వెంటనే ఇమీడియట్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులకి విషయం తెలియటం వెంటనే హుడాహుడిని ఇక్కడ ఉన్న ఎస్పీ గారితో అదేవిధంగా కలెక్టర్ గారితోని కూడా ఏం జరిగిందని చెప్పి ఆరా తీసి ఇమీడియట్గా టీడీడీ ఈవో అధికారులు అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇడియట్ గా అక్కడ ఏం జరిగింది అన్నది సంగతి కూడా తెలుసుకోవడం జరిగింది ఇంకా ఫర్దర్ గా జరగకుండా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అక్కడ గాయపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించే వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది తర్వాత ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు ఈరోజు చాలా మంది గాయపడిన వాళ్ళు కూడా ఇంట్లోకి డిశ్చార్జ్ అయ్యి ఇంట్లోకి వెళ్ళిపోయిన సందర్భం కూడా ఉంది ఇంకొంతమంది ఇప్పుడు హాస్పిటల్లో కూడా కొంతమంది ఉన్నారు చనిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రాణాన్ని తిరిగి తీసుకురావాలని కానీ కంపల్సరీగా కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి ఇతర రాష్ట్ర ప్రజలకి కూడా ఈరోజు కాంపెన్సేషన్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది ఎందుకంటే ఎవరైనా భక్తులే భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఈ రోజు బాధ్యత తీసుకుని వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వడమే కాదు వాళ్ళని ఎంత గౌరవంగా ఇక్కడ నుంచి మళ్ళీ ఆ ప్రాంతాలకి పంపించి ఆ దహన సంస్కారాలు జరిగే కార్యక్రమం వరకు కూడా చూసుకోమని ఈరోజు గవర్నమెంట్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైతే ఇందాక మీరు అన్నారు సమన్వయ లోపమా లేకపోతే ఏదైనా పోలీస్ వైఫల్యమా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమా ఏది అన్నది చాలా క్లియర్గా సీసీ కెమెరాస్ ప్రతి చోట ఉన్నాయి మీకు తెలుసు ప్రతి చోట నా సీసీ కెమెరాలో ఏం జరిగింది అన్నది కూడా మేము అధ్యయనం చేసుకుంటాం ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదిక అన్నది ఎస్పీ గారు కలెక్టర్ గారు కలిపి ఈరోజు ముఖ్యమంత్రి గారికి మాకు కూడా అందజేస్తున్నారు బాధ్యతలు ఎవరైనా కూడా బాధ్యత రహితంగా పనిచేస్తే వాళ్ళ మీద ఎట్టు పరిస్థితులని కూడా చర్యలు ఉంటాయి కంపల్సరీగా ప్రభుత్వపరమైన చర్యలు ఉంటాయి అందులో కూడా వెనకాడే పరిస్థితి లేదు ఫర్దర్ గా ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు ప్రతిసారి వస్తూనే ఉంటారు లక్షలాది మంది ప్రజలు ఇంకొంచెం ఇంకా చాలా ఎక్కువ మంది వచ్చారు దానికి తగ్గట్టుగానే ఈ రోజు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాం దయచేసి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రతిపక్షాలు వాళ్ళు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక దురదృష్టకరమైన యాక్సిడెంట్ సంఘటన జరిగింది దీనికి ఫర్దర్ గా జరగకుండా బాధ్యత కూడా మేము గవర్నమెంట్ తీసుకుంటాం ఇప్పుడు వరకు జరిగిందాన్ని కూడా చింతిస్తున్నాం దానికి కూడా బాధ్యత వహిస్తూనే ఈ రోజు ఆ కుటుంబాన్ని అందరికీ కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆ కుటుంబానికి మేము అండగా అంటే మళ్ళీ చెప్తున్న పోయిన ప్రాణాన్ని ఎవరు తిరిగి తీసుకురాలేరు కానీ కుటుంబానికి అండగా ఉండే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా భక్తులందరూ కూడా సమన్వయం చేసుకోవాల్సిందిగా మరుకు అందరినీ కూడా కోరుకుంటున్నా లక్షలాది మంది ప్రజలు వస్తారు అందరూ వైకుంఠ ఏకాదశిని దర్శనం చేసుకుందాం అనుకుంటారు టీడీటీ కూడా ప్రకటించింది తొమ్మిది రోజులు కూడా ఉత్తర ద్వార దర్శనం ఇస్తామని చెప్పి టీడీటీ కూడా ప్రకటించడం జరిగింది ఆ నేపథ్యంలోనే ప్రజలందరికీ కూడా టోకెన్లు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో పనిచేసిన ఒక చిన్న పొరపాటు అయితే దురదృష్టకర సంఘటన ఇది యాక్సిడెంట్ ఇది కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు ఇప్పుడు ప్రాథమిక నివేదిక ప్రాథమిక దర్యాప్తు ఇచ్చారు రెండోది వచ్చేసి ఏమైనా ఇందాక మీకు చెప్పానండి ఎవరి వేరు మేము సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకునే ప్రతి ఒక్క కూడా వయస్ రికగ్నేషన్ గానీ వాళ్ళకి టోకెన్స్ ఇష్యూ చేయడం కానీ ప్రతి ఒక్కటి చాలా పక్కాగా చేశాం ఎక్కడైనా కుట్రకోణం ఉందని ఆ కోణంలో కూడా మేము కూడా దర్యాప్తు చేస్తున్నాం ఏదైనా కుట్రకోణం ఉందా లేకపోతే బై యాక్సిడెంట్ జరిగిందా ఇప్పుడు ఇమీడియట్గా గా మేము కుట్రకోణం ఉందని మేము మాట్లాడకూడదు మా దగ్గర ఆధారాలు లేకుండా మేము మాట్లాడకూడదు కాబట్టి ఒక ప్రాథమిక నివేదిక వచ్చింది దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరబో